నటసింహం నందమూరి బాలకృష్ణ, బోయపాటి శ్రీను కలిస్తే సినిమాలు ఏ రేంజ్లో ఉంటాయో ఇప్పటికే పలు ప్రూఫ్స్ కూడా అయ్యాయి. ఇప్పుడు మరోసారి అదే మ్యాజిక్ రిపీట్ అయ్యే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. జూన్ 10న బాలయ్యబాబు పుట్టినరోజు కావడంతో అఖండ 2 టీజర్ను చిత్ర యూనిట్ సోమవారం సాయంత్రం విడుదల చేసింది. బోయపాటి బాలకృష్ణల నుంచి ఫ్యాన్స్ ఏం కోరుకుంటారో అవి ఇందులో ఉన్నాయని చెప్పవచ్చు. టీజర్లో త్రిశూలం ఫైట్ సీన్ అల్టిమేట్ అని చెప్పాలి. ఇక నా శివుడు అనుమతి లేనిదే యముడైనా కన్నెత్తి చూడడు, నువ్వు చూస్తావా, అమాయకుల ప్రాణాలు తీస్తావా అంటూ బాలకృష్ణ చెప్పే డైలాగ్ ఇందులో హైలైట్గా నిలుస్తూ ఉంది. ఇక అఖండ తాండవం 2 టీజర్పై అంచనాలు పెంచిందనే చెప్పాలి. ఇక ఇప్పటికే బాలకృష్ణ బోయపాటి కాంబినేషన్లో హ్యాట్రిక్ విజయాలు ఉన్నాయి. వీరిద్దరు కలిసి చేసిన సింహ, లెజెండ్, అఖండ చిత్రాలు బాక్సాఫీస్ దగ్గర ఎంత పెద్ద విజయాన్ని దక్కించుకున్నాయో మనందరికీ విదితమే. ఇక అఖండ 2 వీళ్ళ కాంబినేషన్లో నాలుగో సినిమా. ఇక ఈ యొక్క మూవీకి కూడా తమన్ మ్యూజిక్ అందిస్తూ ఉన్నారు. 14 రీల్స్ బ్యానర్పై రామ్ అచట, గోపీచంద్ అచట యొక్క మూవీని అత్యంత భారీ బడ్జెట్తో తెరకెక్కిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క సినిమా వచ్చే దసరాకు సెప్టెంబర్ 25న ప్రపంచవ్యాప్తంగా అత్యధిక థియేటర్లో విడుదల కానుంది. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా విడుదలైన టీజర్ మాత్రం సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉంది. ఇక ఈ యొక్క టీజర్ను చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా ఈ యొక్క టీజర్ను వీక్షించిన సూపర్ స్టార్ మహేష్ బాబు తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. బాలయ్య బాబు గారు, టీజర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క టీజర్లో మీ యొక్క ఎంట్రీ విజువల్స్ కానీ, అలాగే మీ యొక్క యాక్షన్ సన్నివేశాలు కానీ, మరి ముఖ్యంగా ఇందులో మీరు చెప్పిన పంచ్ డైలాగులు కానీ ప్రతి ఒక్కటి చాలా బాగా ఉన్నాయి. ఇక ఈ యొక్క టీజర్లో త్రిశూలం ఫైట్ సీన్ కానీ, అలాగే క్లైమాక్స్లో టీజర్లో వచ్చిన ఆ యొక్క విజువల్ కానీ, మరి ముఖ్యంగా తమన్ అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయి. పక్కా యొక్క టీజర్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి వేడుకుంటున్నాను అంటూ సూపర్ స్టార్ మహేష్ బాబు చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి.